పగబట్టేసినట్టున్నారు అమ్మాయిల మీద మీరు.
ఆ! అమ్మాయిలని పగేం లేదండి.
హ్మ్.
పగేం లేదు. అమ్మాయిలంటే చాలా గౌరవం. అమ్మాయిలంటే చాలా రెస్పెక్ట్. ఇప్పటికే చాలా మాగేసాను. <chuckles> అమ్మాయిలంటే చాలా రెస్పెక్ట్ నాకు.
<chuckles> మళ్ళీ ఎక్కడైనా అమ్మాయిలు హర్ట్ అవుతారా?
ఆ!
అంటే మీ పేజ్ అమ్మాయిలు చూడరనేగా మీ ధైర్యం అంతా?
అమ్మాయిలు చూస్తారండి.
అవునా?
ఆ!
మెసేజ్‌లు పెడతారా?
ఆ! అమ్మాయిలు మెసేజ్‌లు ఏం పెట్టరు గానీ చూస్తారు. మెసేజ్‌లు పెట్టి అంత చూడరు.
హ్మ్.
కానీ చూస్తారు.
మీకెలా తెలుస్తుంది? ఓకే. ఇన్‌సైట్స్‌లో చూసుకొని.
ఆ! ఇన్‌సైట్స్‌లో ఉంటాయి. IPL బాగా చూసేవారు.
హ్మ్.
IPL ఏంటంటే మన 2 రాష్ట్రాల తెలుగు యువత మ్యాచ్ అయిపోగానే నా పేజ్‌కి 2 రాష్ట్రాలు కాదులెండి అంతో ఇంతో ఉంది. మ్యాచ్ అయిపోగానే నా పేజ్‌కొచ్చేవారు.
ఓకే.
ఆ రోజు వీడియో పెట్టలేదంటే ఇంక బూతులే.
హ్మ్.
నా జీవితంలో ఎప్పుడన్ని బూతులు చూసుండననమాట నేను. అన్ని బూతులు తిడతారు.
తిడతారా?
తిట్టరండి. <chuckles> మెల్లిగా మాట్లాడతారు. ఏ నాన్న పోస్ట్ ఎయలేదు అని చెప్పి. పచ్చి బూతులు తిడతారండి.
<laughs> పాపం.
మామూలుగా తిట్టరు. అందులో ఆర్‌సీబీ మ్యాచ్ గాని post నేను ఎయలేదా?
<clears throat>
ఎందుకెయలేదు?
హ్మ్.
అసలు ఆర్‌సీబీ మ్యాచ్ ఎయకపోవడం కారణం ఏంటి? నీకు నచ్చడా?
ఆర్‌సీబీ అంటే మీకేంటి పగా?
ఆ! ఆ ముందు రోజునే ఆర్‌సీబీ ఎలివేషన్ పోస్ట్ చేసుంటాను.
నచ్చదా? <chuckles>
కానీ అవన్నీ ఆళ్ళకి సంబంధం లేదు. నువ్వు ఆర్‌సీబీ గెలిచాక పోస్ట్ చేసావా లేదా? అది కూడా 10 నిమిషాల లోపే ఎయ్యాలి.
ఆ!
10 మినిట్స్ దాటిందా మళ్ళీ నువ్వు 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 యెల్లో గాడివి నువ్వు. నాకు తెలిసిపోయింది నువ్వు యెల్లో. నువ్వు బ్లూ జెర్సీ నువ్వు. నువ్వు వెళ్ళిపో మరి ఇంక పోస్ట్‌లేయకు. నీ పేజ్ లేచిపోద్ది వారం రోజుల్లో అని చెప్పి ఇంక ఫేస్ చూపించి వీడియోలు తీసేవాడిని.
<laughs>
వచ్చే మాకు ఆర్‌సీబీ మీద వీడియో ఏస్తావా ఎయవా?
ఆ!
ఎవరు అంత ప్యాషనేట్‌గా ఉండరు ఆళ్ళున్నంత.
<clears throat> హ్మ్.
అందులోని యెల్లో జెర్సీ అని ఆళ్ళకి భయం. ఈడు ఖచ్చితంగా యెల్లో. ఈడు ఖచ్చితంగా యెల్లో అయ్యుంటాడు.
<chuckles>
ఈడు ఖచ్చితంగా పసుపు కార్మికుడు ఈడు.
నాకిప్పుడు ఆ క్వెషన్ అడగాలనుందండి.
ఆ! చెప్పండి. చెప్పండి.
నాకు ఆన్సర్ గూడా గావాలి.
ఆ!
అన్ని టీమ్స్ అని చెప్పొద్దు మీరు.
ఆ!
ఏ టీమ్ మీ ఫేవరెట్ నిజంగా? నేను IPLలో మీరు ఏ టీమ్‌ని హర్ట్ చేయకుండా అందరి టీమ్స్‌ని మెప్పించేలాగా రీల్స్ చేయడం గమనించాను.
ఆ! అంటే నా పేజ్ 2,08,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. అది నెక్స్ట్ ఇయర్ కూడా నేను memes ఏద్దాం అనుకుంటున్నాను. మీరు ఇలాంటి క్వెషన్‌లేస్తే అస్సలు జరిగే పని కాదు.
<laughs>
అది మాత్రం జరిగే పని కాదు. ఇప్పుడు ఏ టీమో నేను చెప్పానంటే నా చిన్నప్పుడు నచ్చిన టీమ్ గాని ఇప్పుడు నేను చెప్పానంటే నన్ను ఖచ్చితంగా నరికేస్తారు.
అంటే చిన్నప్పుడు ఒక టీమ్ నచ్చేది మీకు.
ఆ! నచ్చేది ఎవరికైనా నచ్చుతది కదండీ. కానీ ఆ!
అంటే ఇప్పుడు కూడా మనసులో ఉంది.
ఇప్పుడు ఏం లేదు.
అయినా చెప్పట్లేదు మీరు.
ఆ! చెప్పలేను. చెప్పను గూడా. నేను చెప్పను. <chuckles>
చెప్పాలి గదండీ!
ఆ!
ధైర్యంగా చెప్పండి. ఎవరేమంటారు చూస్తాను.
నాకు ధైర్యం లేదండి. <chuckles> ఈ విషయంలో మాత్రం నాకు ధైర్యం లేదు. నేను చెప్పలేను.
<chuckles>
నాకే అన్ని టీమ్‌లు ఇష్టమే. All teams are my teams. <chuckles> ఇది మాత్రం నేను చెప్పలేనండి.
చూసుకోండి గైస్.
మీరు ఏదైనా అడగండి. నా చెయ్యి నరుక్కోమన్నా నరుక్కుంటాను. మేడ మీద దూకమన్నా దూకుతాను గానీ ఇది మాత్రం నేను చేయలేనండి.
ఎందుకండి?
నేను చెప్తున్నా చెప్పాను 2,08,000 మంది తెచ్చుకోవడానికి నాకు 3 ఏళ్ళు పట్టింది.
మరి అంత భయమేంటి? హ్మ్.
3 రోజుల్లో పోతారు. 3 రోజుల్లో వద్దని.
అంటే ఏంటి అలాంటి టీమా మీరు ఇష్టపడేది?
ఆ! అందుకులేండి.
అందరూ ఎళ్ళిపోతారంటే?
మీరు ఎలాగోలా కష్టపడి నా దగ్గర నుంచి ఆ టీమ్ పేరు తెద్దామని చూస్తున్నారు కానీ నేనైతే చాలా ఫస్ట్ అది మైండ్‌లో పెట్టుకొని వచ్చాను నేను.
అడుగుతారు చెప్పొద్దని.
IPL అంటే ఖచ్చితంగా పేరు అడుగుతారు చెప్పకూడదని చెప్పి.
<clears throat> <chuckles> కానీ నిజంగా అందరిని ఎలా ఒప్పించగలరు చెప్పండి?
<chuckles>
ఒక్క టీమ్ గూడా హర్ట్ చేయకుండా.
ఆ! హర్ట్ అయ్యారండి. మనోభావాలు దెబ్బతిన్నాయి.
ఎవరికి?
అంటే 2, 3 టీమ్స్‌ని నేను చెప్పాను కదా! టైంకి పోస్ట్ చేయలేదని చెప్పి, లేకపోతే ఆ టీమ్‌కి ఎలివేషన్ ఇచ్చినప్పుడు ఈ టీమ్ గాని వీళ్ళ ఫేవరెట్ టీమ్ ఓడిపోయిందంటే ఇంకా నాకు సుప్రభాతం అయిపోద్దనమాట కమెంట్స్‌లో. అంటే ఆ టీమ్‌ని పొగిడావు. మొన్న మా టీమ్ గెలిచినప్పుడు అంత ఎలివేషన్ ఎయలేదు. ఇప్పుడు ఇంత ఎలివేషన్ ఏసావు. ఆ గ్రాఫ్ ఇది, ఈ గ్రాఫ్ ఇది అని చెప్పి కొలమానంతో కొలిచి మరీ తిడతారు.
ఓహ్!
హ్మ్.
అంత ఎలివేషన్ ఇచ్చావు అంటే ఎంత గమనిస్తున్నారో చూడండి మీ పేజ్‌ని.
ఆ! ఆ పేజ్ రీచ్ ఇంతెళ్ళింది. ఆ వీడియో రీచ్ ఇంతెళ్ళింది. ఆర్‌సీబీ వీడియో రీచ్ ఇంతెళ్ళింది. అంటే మేము నీకు ఈ పేజ్‌కి ఇంత హెల్ప్ చేసాం అని చెప్పి అసలు చాలా కీన్‌గా అబ్జర్వ్ చేస్తారు.
అంటే మిమ్మల్ని అనేది మొత్తం ఆర్‌సీబీ వాళ్ళే నన్నడిగితే ఇప్పుడు.
ఆర్‌సీబీ వాళ్ళు కాదు. ముంబై ఇండియన్స్ అందరూ.
<chuckles>
ఆర్‌సీబీని ఏమి అనట్లేదు నేను. ఆర్‌సీబీ వాళ్ళు చాలా మంచోళ్ళు. RCB, Mumbai Indians, Chennai Super Kings 3 పెద్ద టీమ్స్ కదా! సన్‌రైజర్స్ కూడా. సన్‌రైజర్స్ 4 పెద్ద టీమ్స్.
ఇప్పుడు అసలెంత ఇప్పటిదాకా ఇంటర్వ్యూ మొత్తంలో ఎక్కడ భయం లేకుండా మాట్లాడారు.
ఆ! <chuckles>
IPL గురించి ఎక్కడ ఏది మిస్ చేస్తే ఎవరేసుకుంటారా అని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఆలోచించి చెప్తున్నారు.
ఆ! memes కూడా చాలా జాగ్రత్తగానే ఏస్తాను. ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగానే చెప్తున్నాను అందుకే. ఆ 4 టీమ్స్ మెయిన్ అనమాట. ఆ 4 టీమ్స్ వీడియోస్ అప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం అటు ఇటు అయిందా నరుకుతారు. <chuckles> ఆ!
<chuckles> నరుకుతారు. నరుకుడే ఏముండదు.
ఆ! నరుకుడే.
ఇది మర్యాద రామన్నలో.
హ్మ్. అంతే.
ఇయాలైతే బయటికి రాని ఆడిని.
<chuckles> ఆడు గడప దాటి ఆడు స్క్రిప్ట్ దాటి నాకు ఎక్స్‌ట్రాలు మాట్లాడి నరుకుదాం కొడుకుని అన్నట్టు వద్దులేండి ఇంకా.
ఐపీఎలే కాదు కదా! అన్నీ చేస్తారు మీరు.
ఆ! అన్నీ చేస్తాను.
కాకపోతే ఐపీఎల్‌కి ఎక్కువ.
ఆ! ఇప్పుడు పాయింట్‌కొచ్చారు. నేను అన్నీ చేస్తాను.
యాహ్!
IPL ఒక్కటే కాదు. IPL టాపిక్ అయిపోయినట్టే కదా! <chuckles> ఆ!
<laughs> నేను అడుగుతా మళ్ళీ గూడా.
ఆ! యాహ్!
ఏ టీమ్‌కి మీరు సపోర్ట్ చేస్తున్నారని.
లేదు. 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 అన్ని టాపిక్స్‌లు చేస్తాననమాట. IPL ఈ మధ్య స్టార్ట్ చేశాను. 2023 నుంచి IPL స్టార్ట్ చేశాను.
యాహ్!
2024 చాంపియన్స్ ట్రోఫీ మీరు చూసినట్టయితే బాబర్ ఆజమ్ వీడియో చాలా ఫేమస్ అయింది.
అవును. అవునవును.
మేము తిప్పం, మేము తిప్పం, మా వాళ్ళు మంచోళ్ళు కాదు అని చెప్పి శ్రీకాకుళం అబ్బాయి ఉంటాడు.
<chuckles> ఓకే.
మా ఊరు పక్కనే. ఆ అబ్బాయి Video బాగా ఫేమస్ అయిందనమాట.
<clears throat>
అప్పటినుంచి ఇండియా అయితే మాత్రం ఇంకా నాకు కంప్లీట్ ఇష్టం. నా ఇష్టం.
అప్పుడే అవును.
అందరూ కలిసిపోతారు. అప్పటి వరకు ఏరా బోగా అని తిట్టినోడే "ఆ! నమస్కారం గురువుగారు" అన్నట్టు అందరూ వచ్చేస్తారు. అందరూ సూపర్ బా నువ్వురా, ఆ!
మరి ఇండియా గదా మనది.
అసలైన మీమర్ అంటే నువ్వురా, అసలైన మీమర్ అంటే సడెన్‌గా అపరిచితుల్లా మారిపోతారు IPL వస్తే.
<chuckles>
నువ్వు గాని తేడాగా మాట్లాడావా అని చెప్పి.
<laughs> ఇండియా టీమ్ అంటే మనందరం కాబట్టి అందరూ సపోర్ట్ చేస్తారు.
చాలా జాగ్రత్తగా ఉండాలండి. హ్మ్. ఆ! ఇండియా టీమ్ కూడా ఇండియా, పాకిస్తాన్ అంటే ఖచ్చితంగా 10 మినిట్స్‌లో వీడియో వచ్చేయాలి. హ్మ్. ఏం చేసినా వీడియో వచ్చేయాలి. ఐసీయూలో ఉన్నా హలో నమస్కారం అని చెప్పి వీడియో పెట్టి పెట్టేయాలనమాట.
ఐసీయూలో ఉన్న.
ఆ! లేక పెట్టలేదా మళ్ళీ నేనేదో దేశద్రోహినని <chuckles> మాట్లాడతారనమాట.
<chuckles> పోరా నువ్వు పాకిస్తాన్ ఎళ్ళిపో.
ఆ! ఎళ్ళిపో అని చెప్పి.
కానీ మనం ఆల్‌మోస్ట్ మీరు గూడా ఒక 90s kid లాగే అనుకోండి.
ఆ! 90s కిడ్డే.
యాహ్!
ఒక సంవత్సరం ఎక్కువ, తక్కువ. ఆ!
జస్ట్ ఒక సంవత్సరం అంతే.
ఆ!
కాబట్టి అప్పటి నుంచి మనం జూసిన క్రికెట్ గాడ్స్, క్రికెట్‌లో ఉండే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళంతా ఒక్కొక్కటి రిటైర్మెంట్ ఇస్తుంటే how do you feel?
ఆ! బాధనిపించిందండి బాగా. అంటే నేను ఒకరి పేరు చెప్తే మళ్ళీ నన్ను IPL టీమ్ కనెక్ట్ చేస్తారు మీరు.
నవ్వుతారేంటండి? అందరిని చెప్పండి. నేను ఒక్కరు కాదు.
ఆ! సచిన్ ఎళ్ళిపోయినప్పుడు సచిన్ అంతా మాకు తెలుసు గానీ, సచిన్ మా నాన్న వాళ్ళ జనరేషన్ వాళ్ళకి బాగా తెలుసు గానీ, మాకంత లేదు.
యెస్. అవును. ధోని మన జనరేషన్‌కొస్తారు.
ధోని. ధోని అంటే మాకు ధోని గారు.
ధోని గారు. అవును. <chuckles> ఆ!
ధోని ధోని గారు పూజ్యులు ధోని. ధోని గారు మాకు బాగా అతను రిటైర్మెంట్ ఇవ్వడం మాకు చాలా బాధ అనిపించింది. ఇన్‌ఫాక్ట్ మేము చాలా ఫ్యాన్ వార్లు కూడా చేశాను. అంటే నేను అందరు ఫ్యాన్‌లండి.
ఓహ్! హ్మ్.
కోహ్లీ కూడా నేను ఫ్యాన్ వార్లు చేశాను.
హ్మ్.
ధోని వెళ్ళిపోయినప్పుడు మాత్రం చాలా బాధపడ్డాను.
ఓకే. నేను సీఎస్‌కే కాదు గానీ ధోని గారు రిటైర్మెంట్ ఇచ్చినప్పుడు I felt bad.
Dhoni పంజాబ్‌కి ఆడుతున్నారేంటి?
నేను సీఎస్‌కే కాదు అంటున్నా.
మీరు సీఎస్‌కే ఫాలో చేయొచ్చు కదా! మీరు ధోని బాధపడరు కదా!
ఇదిగో మీరు నన్ను అంటగట్టకండి ఒక టీమ్‌కి.
<chuckles> ఆ! అదే.
నేను ఏ టీమో అందరికీ తెలుసు. నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు.
ఆ! మీరు ఆర్‌సీబీ కదా!
ఎందుకు ఇప్పుడు నేను మిమ్మల్ని సీఎస్‌కేకి అంటగట్టేస్తా.
<chuckles> లేదు లేదు. ఆ!
అప్పుడు మరి ధోని గారు ఇదైనప్పుడు ఎందుకు మీరు బాధపడ్డారు?
సీఎస్‌కే కాదండి. ఆ! అంటే మీరు ధోని అంటే ఇష్టం కదా! మరి సీఎస్‌కే అంత యాంటీ ఏంటని? మీరు యాంటీ కూడా కాదులెండి.
నాకు ధోని అంటే ఇష్టం అంటే సీఎస్‌కేకి యాంటీ కాదు నేను.
ఆ! ఓకే.
ఆర్‌సీబీ అంటే ఇష్టం అంతే నాకు.
ఆ! ఓకే. ఓకే.
అలా అని నేను ఏ టీమ్‌కి యాంటీ కాదు. ఎస్ఆర్‌హెచ్ కూడా ఇష్టం నాకు.
ఆ! ఓకే.
సీఎస్‌కే కూడా ఇష్టం నాకు. ఆర్‌సీబీ అంటే ఒక మెట్టు ఎక్కువ ఇష్టం అంతే నాకు.
ఆ! అంతే. అంతే. ఓకే.
ఒక్క మెట్టు.
ఆ! ఓకే.
యాహ్! ఓకే.
<chuckles>
ఎందుకంటే మీరు ఇప్పుడు నన్ను ఇరికించారు దీంట్లో.
ఆ! లేదండి. కొంచెం రివెంజ్ తీసుకోవడానికి ప్రయత్నించాను గానీ వర్కౌట్ అవ్వలేదు. చెప్పండి పర్లేదు.
రివెంజ్.
ఆ! చెప్పండి మళ్ళీ.
రివెంజ్.
ఆ! రివెంజ్ ఏం లేదండి. చెప్పండి.
నేను యాక్చువల్లీ చెప్తున్నా. నాకాయన పర్సనల్‌గా తెలుసు. సీఎస్‌కే ఫ్యాన్ ఆయన.
ఆ! లేదు లేదు. సీఎస్‌కే గట్టా ఏం లేదు. ఆర్‌సీబీ, ముంబై నేను <chuckles> జెర్సీలు కూడా అన్ని జెర్సీలు మా ఇంట్లో ఉంటాయి.
అన్నీ యేసుకుంటారు. అది నేను చూసా.
అన్ని జెర్సీలు కొనుక్కొని పెట్టుకున్నాను అందుకే.
ఓకే.
పంజాబ్ కింగ్స్ జెర్సీ లేనందుకు కూడా నన్ను తిట్టారు. రాజస్థాన్ రాయల్స్ అంటే పంజాబ్ కింగ్ కూడా మంచి టీమే. శ్రేయస్ అయ్యర్ అంటే నాకు చాలా ఇష్టం. అన్ని టీమ్ జెర్సీలు తెచ్చుకొని పెట్టుకున్నాకే నేను వీడియోలు చేశాననమాట.
ఇప్పుడు నాకు డైలాగ్ గుర్తొచ్చింది తెలుసా?
హ్మ్. చెప్పండి.
భయం.
ఆ!
అది పుట్టించిందెవరు?
<chuckles>
IPL fans.
ఆ! భయం పుట్టిస్తారు. ఇంకా చాలా చాలా పుట్టిస్తారులెండి.
చాలా చాలా పుట్టిస్తారా?
ఆ!
ఏం పుట్టిస్తారు?
హ్మ్. ఎందుకులెండి అవన్నీ చెప్పండి. <chuckles> నెక్స్ట్ క్వెషన్‌కెళ్తారా కొంచెం IPL టాపిక్ వదిలేసి.
ఒంట్లో వణుకు.
అంటే నేను చాలా వీడియోలు చేశానండి. IPL ఒకటే కాదు.
యాహ్! యాహ్! యాహ్!
హ్మ్.
సో, ఈ బోకుబా
హ్మ్.
న్యూస్ అని చదివేవారు గదా!
ఆ! అదిప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల ఆపేసాను.
అదే ఏంటి?
ఆ!
ఏమైందని?
ఆ! ఏం లేదండి. అది డైలీగా అంటే డైలీ న్యూస్ అంటే ఏం చెప్తాం? మంత్లీ న్యూస్ పెడదాం అనుకున్నాను. దాని తర్వాత వీక్లీ న్యూస్ పెడదాం అనుకున్నాను. ఇంకిలా కాదు, వాయిస్ కంటెంట్ ఏమైపోతుందంటే కంటెంట్ అందరూ గుర్తుపడుతున్నారు.
హ్మ్.
ఈ కంటెంట్ అందరికి వాయిస్ వినపడుతుంది. ప్రతి ఒక్క ఏదైనా ఆఫీస్‌కెళ్ళినా ఏమైనా ఎవరైనా అడిగినా సరే రాస్తున్నావు, చేస్తున్నావు గానీ ఒక ఐడెంటిటీ రావట్లేదు.
యెస్.
నాతో పాటు అన్‌ప్రొఫెషనల్ ఫెలో అని ఒక అబ్బాయి ఉంటారు.
హ్మ్.
మా అన్నలా అన్నతో సమానం అనమాట.
ఓకే.
అన్న అంటేనే ఉన్నానంటూనే అన్న పాటకి నిలువెత్తు నిదర్శనం అనమాట అతను.
హుహు. హ్మ్. అబ్బో!
అతను ట్రోల్స్ చిచ్చా అని మీకు అప్పట్లో మింగులే ఏ మింగులే అని పాట ఫేమస్ అయింది.
హ్మ్. అవును. అవును.
ఆ అబ్బాయి మేమందరం ఒక టీమ్‌లాగా అనమాట.
ఓహ్!
మేమందరం వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాం. మా ముగ్గురికి ఏంటంటే రికగ్నిషన్ రాదు.
హ్మ్.
అందరు ఇన్‌ఫ్లుయెన్సర్‌కి వచ్చినట్టు మాకు రాదు.
ఓకే.
అది మేము మారుద్దాం అని చెప్పి ఇంక ఇలా కాదు, వాయిస్‌తో కూడా కాదు, ఫేస్‌తో కూడా పెట్టి చేద్దాం. మనకి ఎలాగో కంటెంట్ ఉంది.
హ్మ్.
మనమే రాసుకుంటాం, మనమే చేస్తాం. ఫేస్ కూడా పెడితే ఆ రికగ్నిషన్ వస్తది.
ఓకే.
అట్‌లీస్ట్ ఏదైనా రాయడానికైనా అవకాశం వస్తదని చెప్పి ఇంకా ఫేస్‌తో స్టార్ట్ చేసాం.
హ్మ్.
అప్పటి నుంచి ఆ బోకుబావ న్యూస్ అనేది కొంచెం అలా తగ్గింది.
ఓకే.
వాళ్ళేంటంటే ఆపితే మధ్యలో ఆపితే ఒప్పుకోరు. స్టార్ట్ చేస్తే కంప్లీట్‌గా స్టార్ట్ చేయాలి.
హ్మ్.
లేకపోతే ఆపేస్తే ఆపేయాలి.
ఓకే.
సగం సగం పనులు చేసి సగం సగం పనులు చేసి చికాకు నాకు అన్నట్టు సగం సగం చేస్తే ఒప్పుకోరనమాట.
<giggles>
అందుకని బోకుబావ న్యూస్ కొంచెం గ్యాప్ ఇచ్చాను. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా ఫేస్‌తో చేయగలిగితే చేస్తాను ఖచ్చితంగా.
ఫేస్తోనే చెప్పండి అదే న్యూస్.
ఆ! అదే.
దానిదేముంది బోకుబా న్యూస్.
హ్మ్. ఆ!
మీరు బోకుబా సంఘమా అంటే లేదు మేము పోరంబోకు సంఘం.
ఆ! ఆ! బోకు సంఘం అంటే లేదు పోరంబోకు సంఘం అంటాం అనమాట.
హ్మ్.
హ్మ్.
ఎవరు మీరేనా?
ఆ! మాలో నేను మా ఫ్రెండ్స్ అందరూ, మా ఫాలోవర్స్ కూడా ఆళ్ళకి ఆళ్ళే చెప్పుకుంటారు.
హ్మ్.
నేను చెప్పక్కర్లేదు. నేను బోకుని, నువ్వు బోకువి. మనం మనం బోకు సంఘం అని చెప్పి. The best followers Instagram మొత్తంలో ఎవరున్నారంటే అది frustrated fresher పేజ్‌కని నేను బల్ల గుద్ది చెప్పగలననమాట.
అసలు ఇట్లా ఇట్లా నిమిషంలో బుట్టలో యేసుకున్నారు ఫాలోవర్స్ అందరిని.
ఆ! ఆళ్ళెప్పుడో బుట్టలో పడ్డారులెండి. ఆళ్ళ బుట్టలోనే నేను బతుకుతున్నాను. ఆళ్ళ బుట్టలో పెరిగిన కోడి టైప్ అనమాట నేను.
<chuckles>
వాళ్ళే నన్ను పెంచారు. అసలెలా అంటే నాకు 1 మంత్‌లో 50,000 ఫాలోవర్స్ వచ్చారు.